యువత మేలుకో, నిన్నే తీర్చిదిద్దుకో, ఆత్మవిశ్వాసం పెంచుకో, గుండె ధైర్యాన్ని నింపుకో. గమ్యస్థానం చేరుకో, విక్టరీ కావాలి నీ ఇంటి పేరు. యువత మేలుకో, నిన్నే తీర్చిదిద్దుకో.
Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. Doctor Shri KVSG Muralikrishna, doctor Shri Ramanjaneyulu Rebbapragada వారి జీవన చతుర్యం లైఫ్ స్కిల్స్ అనే పుస్తకం నుండి గ్రహించబడిన కొన్ని అంశాలు. క్రిందటి వారం ఉపన్యాసంలో అందంగా కథలు ఎలా జోడించాలి అన్న విషయం విన్నాం కదా. ఇక ఈ వారం సన్నద్ధత, టు బి రెడీ అనే విషయంపై ఏం చెప్తున్నారో విందాం. ఏ పని చేయడానికైనా నిన్ను నీవు సిద్ధం చేసుకునడమే సన్నద్ధత. దీనికి అవసరమైన కొన్ని చిట్కాలు ఇక్కడ వివరిస్తాను. ఈ చిన్న విషయాలు మనసులో పెట్టుకుంటే నీవు ఎప్పుడూ ఏ పని చేయడానికైనా సంసిద్ధుడివే. 1, నిమగ్నత, కాన్సన్ట్రేషన్. ఏ పని చేసేటప్పుడైనా తగినంత నిమగ్నత లేకపోతే చేసే పనిలో తప్పులు దొర్లుతాయి. ఆ తప్పులు ఒక్కొక్కసారి ప్రాణాంతకమవుతాయి. 2001 సంవత్సరంలో రామన్ లంబా అనే క్రికెట్ ఆటగాడికి బౌలర్ విసిరిన బంతి తలపై తగిలింది. ఆ సమయంలో లంబా శరవేగంతో వచ్చే బంతిపై దృష్టిని లగ్నం చేయకపోవటమే అతని అకాల మరణానికి దారితీసింది. ఆ సమయంలో పరధ్యానంగా ఉండటం చేతనే బంతి తలకి తగిలిందని రామన్ లంబా అంగీకరించాడు. 2, మెదడుకి ఆరోగ్యాన్నిచ్చే భోజనం. ఈ శరీరం ఒక యంత్రం లాంటిది. యంత్రంలోని భాగాలు వాటికి నిర్దేశించిన పనులు నిర్దేశించిన మేరకే ఎట్లా పనిచేస్తాయో ఈ శరీరంలోని జీర్ణకోశం, మెదడు, గుండె మొదలైన భాగాలన్నీ నిర్దేశించిన మేరకు వాటిపై ఎక్కువ ఒత్తిడి లేకుండా పనిచేసినప్పుడు సంపూర్ణ ఆరోగ్యంతో శరీరం ఉంటుంది.
ఈ వయసులో యువత ఆహారంపై సరి అయిన నియంత్రణ చూపకుండా జిహ్వచాపల్యంతో తినే చిరుతిళ్ల పేరు జంక్ ఫుడ్. అది ఇష్టంగా తింటూ ఉంటారు. జంక్ ఫుడ్ ఆరోగ్యాన్ని పాడు చేస్తుంది. విద్యార్థులలో నియంత్రణ లోపం, జిహ్వచాపల్యం గుర్తించి హాస్టళ్లకు, విద్యాలయాలకు దగ్గరలో మంచి వాసనలిచ్చే బజ్జీ, సమోసా, పకోడీ, పానీపూరి, ఐస్ క్రీములు, కాఫీ, టీలు అమ్మే షాపులు లాభసాటిగా నడుపుతూ ఉంటారు. ఆ పదార్థాలు మెదడుకు చేటు చేస్తాయి. వాటికంటే ఏమైనా పండ్లు తింటే ఎంతో ఆరోగ్యకరం. నిమగ్నతతో చదవాలంటే చదువు ప్రారంభించే ముందు కళ్ళు మూసుకుని దీర్ఘమైన శ్వాస తీసుకుని 2-3 నిమిషాల పాటు యోగంలో ఉండి తర్వాత మొదలుపెట్టండి. నెమ్మదిగా దృష్టి మీరు చదివే దానిపై లగ్నం అవుతుంది. అదేవిధంగా 2 నిమిషాలు కళ్ళు మూసుకుని మీరేం చదవబోతున్నారో దాని గురించి ఆలోచించండి. దృష్టి దానంతటదే దానిపై లగ్నమవుతుంది. ఇతరులకి ఏం కావాలో తెలుసుకుని మీరు చర్చించే విషయాన్ని దానివైపు లగ్నం చేయండి. ఉదాహరణకి ఒక ఆయన గాంధీ మహాత్ముడు గురించి ఉపన్యాసం ఇవ్వదలుచుకున్నాడు. శ్రోతలందరికీ రిచర్డ్ ఎటన్బరో చిత్రం గాంధీ సినిమాలోని కొన్ని ఘట్టాలతో ప్రారంభించి నెమ్మదిగా వారి దృష్టిని అహింసా సూత్రాల మీదకి మళ్లించి గంటకు పైగా ఉపన్యాసం కొనసాగించాడు. ఉపన్యాసం అంటే ఒక్క విషయం స్ఫురిస్తోంది, శ్రోతలను మీ వైపు తిప్పి ఉపన్యాసం కొనసాగించడం నిజంగా ఒక కళ. ఏదైనా ఒక ఇంటర్వ్యూకి సిద్ధం కావాలంటే ముందుగా మీరు ఏ ఉద్యోగానికి ఇంటర్వ్యూకి వెళ్తున్నారో ఆ ఉద్యోగానికి సంబంధించిన వివరాలు, దానిలో చేసే పనులు మొదలైన వాటి గురించిన సమగ్ర సమాచారం సిద్ధం చేసుకోవాలి. ఇంటర్వ్యూలో సమయస్ఫూర్తికి అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలి. అన్నింటికంటే ముఖ్యం మీరు ఉపయోగించే భాష. చక్కని భాషతో వాక్శుద్ధితో మాట్లాడితే అందరూ చాలా సంతోషిస్తారు. మంచి భాషతో మాట్లాడడం రావాలంటే రోజూ ఒక మంచి ఇంగ్లీష్ దినపత్రిక తీసుకొని దానిలో ఒక పేరాను క్షుణ్ణంగా చదివి చక్కగా ఉచ్చరిస్తూ మాట్లాడండి. భాష చక్కగా వ్రాయడం, మాట్లాడడం వచ్చేస్తుంది. ఎప్పుడైనా మీ మనసుకి నచ్చని పని చేయవలసి వస్తే అప్పుడు మీ దృష్టిని తదేకంగా పని మీదే లగ్నం చేయడం బదులు మధ్యలో కొంత ధ్యాస మళ్లించి మెదడుకి విశ్రాంతినిస్తూ చేయడం ప్రయత్నించండి. మీరు చేసే పని ఆపి కొన్ని సెకన్ల పాటు ప్రాణాయామం చేయడం కూడా ఎంతో ఉపయోగంగా ఉంటుంది. మీరు మాట్లాడబోయే అంశంపై మీరే వక్తగా, మీరే శ్రోతగా ఊహించి ఒంటరిగా రిహార్సల్ వేసుకోండి. మీరు మాట్లాడే ప్రతి వాక్యము సరి అయిందే కదా, మీరే విమర్శ చేసుకోండి.
నెమ్మదిగా మీరే మంచి వక్త అవుతారు. మీరు చెప్పే విషయంలో మంచి కొటేషన్లు ఉండాలి. వచ్చే వారం ఇదే సమయానికి సెక్స్ అండ్ సైకాలజీ, మనస్తత్వశాస్త్రం గురించి తెలుసుకుందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.